ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నందమూరి బాలకృష్ణ పేరు న్యూ ఇయర్లో తెగ ట్రెండింగ్లో ఉంది తెలుసా? లాస్ట్ ఇయర్ డిసెంబర్లో రిలీజ్ అయిన అఖండ టూ వసూళ్ల పరంగా ఆశించినంత బొంబాట్ చేయలేకపోయింది. ఇప్పుడు వైరల్ అవుతున్న రీజన్ మాత్రం అఖండ టూ కాదు, భగవంత్ కేసరి. ఎస్, ఈ మూవీతో ట్రెండింగ్లోకి వచ్చేసారు God of masses.
Akhanda first part తో పోలిస్తే సెకండ్ పార్ట్ కి పాన్ ఇండియా రేంజ్ లో ప్రీ రిలీజ్ క్రేజ్ విపరీతంగా కనిపించింది. కానీ అనుకున్న టైంకి రిలీజ్ కాకపోవడం, హడావిడిగా కొత్త రిలీజ్ డేట్ తో ప్రేక్షకులను పలకరించడం, ఇలా కారణాలేవైనా బొంబాట్ చేయడంలో మాత్రం ఫెయిల్ అయింది కాంటెంట్. అఖండ టూ చేయలేకపోయిన సందడిని ఇప్పుడు భగవంత్ కేసరి టేకప్ చేసింది. రిలీజ్ అయి ఇన్నాళ్లైన తర్వాత ఓటీటీలో స్పీడ్ అందుకుంది భగవంత్ కేసరి. విజయ్ నటించిన జననాయకుడు సినిమాలో భగవంత్ కేసరి పాయింట్స్ ఉంటాయన్న టాక్ తో కొత్త ఊపొచ్చేసింది భగవంత్ కేసరి ఓటీటీ వ్యూస్ కి. అన్ని అనుకున్నట్లు జరుగుంటే జైలర్ టూలో నటించాల్సింది బాలయ్య. ఆ సినిమా టాక్స్ సైలెంట్ అయ్యాక గోపీచంద్ మలినేని మూవీ మీదే ఫోకస్ పెడుతున్నారు. పీరియాడిక్ కాంటెంట్ ని ప్రెజెంట్ కాంటెంట్ తో అద్భుతంగా మెల్ట్ చేసిన గోపీచంద్ మలినేని చేసుకున్న కథ ఆసమ్ అనే టాక్ వినిపిస్తోంది ఇండస్ట్రీలో. బడ్జెట్ పరంగానూ ఆచితూచి అడుగులు వేస్తున్నారనే టాక్ స్ప్రెడ్ అవుతోంది.